Sorry ass DJ.
అందరికీ నమస్కారం. ప్రభుత్వం తరపున వ్యవసాయ శాఖలో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం ఖరీఫ్ సీజన్కు సంబంధించి 40% రాయితీపై వేరుశనగ విత్తనాలు పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా పలమనేరు మండలంకి 672 క్వింటాలు రావడం జరిగింది. దీనికి సంబంధించి ప్రతి ఒక్క గ్రామ రైతు సేవా కేంద్రాల్లోనూ ఆ గ్రామ రైతులకు సంబంధించిన విత్తనాలను రైతు సేవా కేంద్రాల్లోనే ఉంచడం అనేది. కాబట్టి రైతులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని తమ యొక్క నిర్దేశించిన తేదీలలో రైతు సేవా కేంద్రాల్లో సంప్రదించి వారికి ఆధార్ కార్డు, పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు లింక్ అయిన మొబైల్ నెంబర్ తీసుకొని రైతు సేవా కేంద్రాల్లో ఈ విత్తనాలు తీసుకోవాలని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కాయలు తీసుకునేది విత్తన కాయలు మాత్రమే, కేవలం విత్తన కాయలు కావడం వలన దీనికి సంబంధించి క్వాలిటీ అన్ని ప్రభుత్వ శాఖలు ఇంత కష్టపడి ఇస్తున్నాను. రైతులందరూ ఈ పంట చేసుకొని ప్రభుత్వానికి సహకరించాలని, ఇతర ఏ ఉపయోగాలకు కూడా వాడకూడదని రైతులకి కోరుతున్నాము.
అందరికీ నమస్కారం. ప్రభుత్వం వారు సంవత్సరం సంవత్సరము కూడా వేరుశనగ విత్తనాలు పంపిణీ చేయడం జరుగుతుంది. వేరుశనగ విత్తనాలు పంపిణీలో భాగంగా కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ముందు ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వము సబ్సిడీ 40% సబ్సిడీని పెంచడం జరిగింది. విత్తనాలు కూడా మేలి రకమైన విత్తనాలు
K6.
K6 రకాన్ని K6 రకము ఇవ్వడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా, రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని రైతులందరూ కూడా ఎవరైనా తీసుకుపోయిన వాళ్ళందరూ కూడా వేరుశనగ విత్తనాలని చేనుల్లో వేసి ఏ విధంగా మొలకలు వస్తాయో కూడా మళ్ళీ ఒకసారి అగ్రికల్చర్ ఆఫీసర్తో కన్సల్ట్ అయ్యి ఏ విధంగా మనము పంటని పెంపొందించుకోవాలని అధికారులందరితో కూడా చర్చించుకుని వేరుశనగల్ని పెంపొందించుకుని వేరుశనగ విత్తనాల్ని వేరే ఉపయోగాలకి, ఇంటి ఉపయోగాలకి ఉపయోగించకుండా, నిరుపయోగం చేయకుండా మీరందరూ కూడా వినియోగించుకుని పంట పొలాలు వేసుకుంటారని తెలియజేసుకుంటూ ప్రభుత్వం వారు ఇచ్చిన అవకాశాన్ని మీరందరూ కూడా వినియోగించుకుని ముందుకెళ్తారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.